భర్తకు ఆరోగ్యం బాగా లేదని చెప్పినా ఖతర్ నుంచి తనను స్వదేశానికి పంపడానికి యజమానులు నిరాకరిస్తున్నారని సునీత అనే మహిళ కన్నీరు మున్నీరవుతోంది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో చంటి, సునీత దంపతులు నివాసం ఉంటున్నారు. ఉపాధి కోసం 3 నెలల కిందట సునీత ఖతర్ వెళ్లారు. నిడదవోలులో ఉంటున్న భర్త తీవ్ర అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని తెలిసి సునీత స్వదేశానికి వెళ్తానని యజమానులను అభ్యర్థించగా వారు నిరాకరించారు. ఖతర్లో ఉన్న మహిళ పరిస్థితిని మంత్రి కందుల దుర్గేష్ దృష్టికి బాధితురాలి బంధువులు తీసుకొచ్చి సాయం చేయాలని అభ్యర్థించారు. వారి గోడు విన్న మంత్రి సునీతను త్వరగా స్వదేశానికి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు.
నిడదవోలు 23వ వార్డులో ఉంటున్నటువంటి భీమడోలు చంటి అనే వాళ్ళ వైఫ్ ఖత్తర్లో ఉంటుంది. 4 రోజుల క్రితం చంటి అనే అతనికి సీరియస్ గా ఉండటం వల్ల అతను వాళ్ళ ఆవిడకి చెప్పడం జరిగింది, హస్బెండ్ కి సీరియస్ గా ఉంది, నేను రావాలి హాస్పిటల్ నుంచి, హాస్పిటల్లో చూసుకునేవాడు ఎవరు లేరు కదా అంటే ఆ విషయాన్ని వెంటనే మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి మెసేజ్ పెట్టడం జరిగింది. సార్ వెంటనే ఫోన్ చేసి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే అమ్మాయిని తీసుకురావాలి అని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు కాబట్టి ప్రభుత్వ అధికారులు దీని మీద స్పందించి వెంటనే తీసుకురావాలని కోరుతున్నాము.
నా పేరు సునీత అండి. నేను వచ్చి ఇక్కడికి ఖతర్ వచ్చి 2 నెలలు 3 నెలలు అయింది వచ్చిందండి. భర్తగా అయితే సార్ సీరియస్గా ఉందంటున్నారండి. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా తీసుకెళ్ళిపోమంటున్నారండి. ఇప్పుడైతే కాకినాడ తీసుకెళ్ళమంటున్నారండి. మళ్ళీ నేను చూస్తే ఖతర్లో ఉండను, పంపమంటే పంపుతా లేదండి. ఏజెంట్ ఏం పట్టించుకుంటా లేదండి. నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ఎలాగైనా ఇంటికి రప్పించండి, మీకు కాలు పట్టుకుంటానండి. నా భర్తకైతే సరే సీరియస్గా ఉందంటున్నారండి.